Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. శరత్ చంద్ర బర్త్డే రోజు మరి డ్రెస్లు తారుమారైపోయాయా? భూమి టెన్షన్ పడుతుంటే గగన్ చేసిన పనికి భూమి ఫిదా అయిందా? శరత్ చంద్ర కుర్తా పైజమాని మొదటిసారి గెటప్లో గగన్ వచ్చాడా? మరి ఒక్కసారిగా ఆనందంలో శారదా భూమి అసలు ఏం జరిగింది? అలాగే మరి కోపంతో నయని మీద రుద్రరూపం చూడాలి అనుకున్న అపూర్వకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నయని మరి ఇంటికి వచ్చిన తర్వాత భూమి ఎలా బెదరగొట్టిందో తెలుసా? ఇంకెందుకు ఆలస్యం, మరి గగన్ భూమిలు ఇద్దరు శరత్ చంద్రకి అన్నదానం చేశారా? మరి మృత్యుంజయ హోమం చేశారా? ఇలా మంచి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో రావాలి అంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళి ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి శరత్ చంద్ర డ్రెస్సు గగన్కి, గగన్ డ్రెస్సు శరత్ చంద్రకి తారుమారు అయిపోతుంది. తెలియక భూమి ఆ సంచిని తీసుకుని డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతుంది. అది అల్మరాలో పెట్టి మరి మర్నాడే శరత్ చంద్ర పుట్టినరోజు, ఇంటిల్ల పాది మరి ఎలాంటి వేడుకలు చేస్తారో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ మరి కృష్ణప్రసాద్ బావగారి పుట్టినరోజు నాడు ఎప్పుడూ కూడా మరి మన ఊరి చివర ఉన్న గుడికి వెళ్ళి అన్నదానం, మృత్యుంజయ హోమం అవి చాలా జరిపించేవారు. కానీ ఈరోజు బావగారు అలా పాపం ప్రాణం లేకుండా ఉండటం చాలా బాధాకరంగా ఉంది అని చెప్పి ఆయన రూమ్లోకి వెళ్ళి, బావగారు పరిస్థితులన్నీ చూస్తున్నారు, త్వరలోనే మీరు కళ్ళు తెరిచి బయటకు వస్తే సంతోషంగా ఉంటుంది. మీ కన్న కూతురు భూమి పడరాని కష్టాలు పడుతుంది. ఇప్పటికే ఎన్నో రకాలుగా మిమ్మల్ని కూడా మీ మీద హత్యా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మీ ప్రాణాలకి రక్షణగా ఉంటూ భూమి తను ఎంతో నరకం అనుభవిస్తుంది బావగారు. త్వరలోనే మీరు కోలుకోవాలని, రేపు మీ పుట్టినరోజు రోజైనా మీరు కళ్ళు తెరవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి ఆయన రూమ్లో నుంచి బయటకు వచ్చి మీరాతో మాట్లాడతాడు. మీరా, మీ అన్నయ్య పుట్టినరోజు నాడు ఎంత అబ్బురంగా, ఎంత ఒక పండగలాగా చేసేవాళ్ళం. ఆఫీస్లో ఎంప్లాయీస్ అందరికీ బట్టలు పెట్టేవారు. ప్రతి ఒక్కరూ మరి మీ అన్నయ్యని అందరూ ఆశీర్వదించేవారు. నిజంగా అలాంటి రోజు మళ్ళా రావాలని కోరుకుంటున్నాను అని చెప్పి అనగానే మీరా కూడా, అవునండి, నాకు కూడా మా అన్నయ్య కోసమే నా బాధ అంతా. అసలు మా అన్నయ్యకి భూమి కూతురని తెలిస్తే ఎంత సంతోషించేవారు. అసలు ఆ మాట చెప్పలేనంత ఆనందాన్ని తీసుకొచ్చేది. మా మా అన్నయ్య పుట్టినరోజు ఇలా జీవోత్సవంలా పడుకుంటే నా గుండె ఎంతగా బాధ విలవిల్లాడిపోతున్నానో నాకే తెలీదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా చెర్రీ వచ్చి, అమ్మా అన్ని రోజులు ఒకేలా ఉండవు, మామయ్య తప్పకుండా కోలుకుంటాడు, భూమి కూతురని తెలుసుకుంటాడు, ఆ రోజు దగ్గరలోనే ఉందమ్మా, నువ్వేం బాధపడకు అని చెప్పేసి అంటాడు. ఇంతకీ భూమి ఏం చేస్తుంది? వాళ్ళ నాన్న పుట్టినరోజు రేపనని భూమికి తెలుసా నాన్న అని చెప్పి అనగానే, తెలుసురా చెప్పాను, తను వాళ్ళ నాన్న కోసం జరగాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకుంటానని చెప్పింది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి శారద తులసికి దండం పెట్టుకుంటూ నీళ్లు పోస్తూ ఇంకా తులసిమాత దగ్గర దీపారాధన వెలిగించి ఆ చుట్టూతో ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే పూర్ణి, అమ్మా ఎందుకమ్మా ఇలా ఈ చెట్టు చుట్టూతో ప్రదక్షిణలు చేస్తారు, అసలు తులసి మొక్క అంత అద్భుతమా అని చెప్పి అంటుంది. అవునే పూర్ణి, తులసమ్మ చాలా పవిత్రమైనది, ఆమె ఎన్నో కష్టాలు పడింది, కానీ మన ఆడవాళ్ళకి ఒక మంచి దైవం అని చెప్పి అనుకోవాలి. తనని అన్ని ప్రదక్షిణలు చేస్తే సౌభాగ్యం 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది అని చెప్పి అనగానే, అమ్మ నువ్వు నేను అన్నయ్య చిన్నప్పుడే నాన్నకి దూరం అయిపోయావు కదా, అయినా నీ భర్త ప్రాణాలు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని రోజు పూజలు చేస్తావు, అన్నీ చేస్తావు, కానీ మరి ఆ అపూర్వ అలా చేస్తుందంటావా? ఇప్పుడు ఆ శరత్చంద్ర గారు పోయే ప్రాణం వచ్చే ప్రయాణంలో ఉన్నారు కదా, కనీసం ఒక్క పూజన చేస్తుందంటావా అనగానే, అవన్నీ మనకెందుకే, అవన్నీ వదిలేయమని ఎలా అంటావమ్మా? ఆ నక్షత్ర పద్దాక అన్నయ్య మీదకి వచ్చేస్తుంది, ఆ అపూర్వ ఆఫీస్కి వెళ్తుంది, నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని అడుగుతారు, అన్నయ్యని బ్లాక్మెయిల్ చేస్తారు. అలాంటి వాళ్ళు ఈ ఇంటికి వస్తే మన ఇల్లు కూడా ఆ వాళ్ళిల్లులాగా తయారవుతుంది కదా అని చెప్పి అంటుంది. పోనీలే పూర్ణి, కోపం తగ్గించుకో, పద హారతి తీసుకో అని చెప్పి హారతి ఇచ్చి లోపలికి వచ్చేస్తారు. ఇంకా రావడంతోనే గగన్కి వెళ్ళి కాఫీ తీసుకుని వెళ్తుంది శారద. ఇంకా గగన్ తను భూమి కొన్న కవర్ తీసి మంచం మీద ఓపెన్ చేస్తాడు. చేయడంతోనే ఇంకా ఎప్పట్లాగా శరత్చంద్ర గారు వేసుకున్న లాల్చి, పైజమా, చున్నీ 3 పేరుగా ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి ఈ బట్టలేంటి భూమి నాకు కొన్నది, అసలు భూమి ఏమనుకుంటుంది, నా కోసం ఈ డ్రెస్ కొనడం ఏంటి, నేనేం వేసుకుంటానో తనకు తెలుసు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే పూర్ణి శారద అక్కడికి రాగానే పూర్ణి వెళ్ళి నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురావే అని చెప్పి పంపిస్తుంది. ఇంకా శారద రాగానే, ఏంట్రా గగన్ మొహం ఏంటి అలా పెట్టావు, జిడ్డు కారిపోతుంది, ఏదో నీకు తెలియని తప్పేమైనా చేసావా మొహం ఎందుకని అట్లా ఉంది అని చెప్పి అడుగుతుంది. అమ్మా అది అని చెప్పి అనే లోపల మంచం మీద డ్రెస్ చూస్తుంది. అదేంట్రా నువ్వెప్పుడు ఇలాంటి డ్రెస్ కొనుక్కోవు కదా, నువ్వేంటి ఇలాంటి డ్రెస్ తెచ్చుకున్నావు? ఇది సేమ్ శరత్చంద్ర గారు వేసుకునే డ్రెస్ కదా, నీకెప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకోవాలనిపించిందిరా అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. అమ్మా నవ్వకు ఆపు అనగానే, ఎందుకురా నువ్వు తెచ్చుకుంటే నాకు నవ్వడానికి కూడా హక్కు లేదా? నీ డ్రెస్ చూస్తుంటే నిజంగా నవ్వొస్తుందిరా. అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం? అంటే ఏం లేదు, నువ్వెప్పుడు టీషర్ట్స్ సూటు అవి వేసుకుంటావు కదా, ఇలా కుర్తా పైజమా ఎప్పుడు తెచ్చుకోలేదు, భూమిగానేమన్నా కొనిపెట్టిందా ఏంటి నీకు అనగానే, అవునమ్మా ఎగ్జాక్ట్లీ ఆ భూమినే ఈ డ్రెస్ కొనిచ్చింది అని చెప్పి అనగానే ఈ లోపల ఇంకా కోప్పడుకురా, భూమి ఎంత ప్రేమతో వాళ్ళ నాన్నగారు లాంటి డ్రెస్ నీకు ఇచ్చిందో అది నువ్వు అర్థం చేసుకోవాలి, అంతే తప్ప నీ శత్రువు శరత్చంద్ర గారు లాంటి బట్టలు కొన్నదని నువ్వు పక్కకు తీసేయి. కానీ అదే కనుక ఈ డ్రెస్ నువ్వు వేసుకుంటే భూమి ఎంత ఆనందపడుతుందో తెలుసా అని చెప్పి అంటుంది. ఏమోనమ్మా భూమి ఆనందమేమో కానీ నాకు అస్సలు ఈ డ్రెస్ నచ్చలేదు అని చెప్పి అంటాడు. ప్లీజ్ నాన్న, నీ కాబోయే భార్య మొదటిసారి ఇచ్చిన గిఫ్ట్ని రిటర్న్ తీసుకెళ్ళి ఇవ్వకూడదు, అది భవిష్యత్తులో మంచిది కాదు. ఒకసారి ఒకళ్ళు ఇచ్చిన వస్తువుని తిరిగి ఇవ్వకూడదు, అది తెలుసు కదా అని చెప్పి అనగానే, అయితే ఏంటమ్మా ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకోవాలా నేను? ఖచ్చితంగా వేసుకుని తీరాల్సిందే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి, సరే రేపు భూమి గుడికి రమ్మందమ్మా అనగానే, ఎందుకురా అని చెప్పేసి అంటుంది. ఎందుకంటావేంటి, రేపు ఆ శరత్చంద్ర గారి పుట్టినరోజంట, అందుకని ఏదో కొన్ని కార్యక్రమాలు చేస్తుందంట భూమి, దానికి నాకు తోడుగా రమ్మని చెప్పి అడిగింది అనగానే, ఖచ్చితంగా వెళ్ళు, నువ్వు వెళ్ళు, అలాగే ఈ డ్రెస్ కూడా రేపు వేసుకోరా అని చెప్పేసి అంటుంది. సరేలేమ్మా, నీ మాట ఎప్పుడు కాదన్నా నేను, నీ సంతోషమే నా సంతోషం అనుకుంటాను, నా సంతోషం కాదురా భూమి సంతోషం అని చెప్పేసి అంటుంది. సరే సరే అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తావు అనగానే, ఏదో ఒకటి చెయ్యమ్మా అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి తన అల్మరాలో కవర్ తీసుకుని ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా రాత్రి అవుతుంది, నిద్రపోతుంది. రేపటి రోజున ఖచ్చితంగా మార్నింగ్ మార్నింగ్ గుడికి వెళ్ళి నాన్నగారి పేరున అర్చన చేయించేసి ఫస్ట్ అక్కడికి వెళ్ళి కుంకుమ తీసుకొచ్చి నాన్నగారికి పెట్టాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకుని నిద్రపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శోభాచంద్ర ఆత్మ శరత్చంద్ర పక్కనే తిరుగుతూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర గారు అలా పుట్టినరోజు నాడు, మరి రేపు పుట్టినరోజు అనగా ఈరోజు శోభ ఆత్మ దగ్గరకు వచ్చి చంద్ర చంద్ర అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఎక్కడో కోమాలో ఉన్న కోమాలో ఉన్న శరత్చంద్ర గారు శోభ అని చెప్పి మాట్లాడతారు. ఏంటి చంద్ర, ఎన్నాళ్ళు ఇలా ఉంటావు? ఇలా ఉండటం న్యాయంగా ఉందా? నీకు నువ్వుగా నీ మైండ్ నువ్వు తెచ్చుకోవాలి. నేనైతే ప్రాణాలతో లేను, ఎలాగూ ఆ కుటుంబానికి దూరం అయిపోయాను. నువ్వైనా మన బిడ్డని క్షేమంగా చూసుకుంటావని నీ దగ్గరికి చేర్చాను. కానీ నువ్వు కోపంలో మన భూమిని దూరం చేసుకున్నావు. భూమి మన కూతురన్న విషయం నీకు ఎన్నోసార్లు చెప్పే ప్రయత్నం చేశాను, కానీ నీకు అర్థం కాలేదు. భూమి యొక్క మంచి బుద్ధితో నీకు దగ్గరైంది. ఇప్పుడు భూమి ఎన్ని అష్టకష్టాలు పడుతుందో. తనకెంతో ఇష్టమైన నువ్వు ఇలా జీవోత్సవంలో పడుకుంటే ఏ కూతురైనా ఎంత మనశ్శాంతిగా ఉంటుంది చెప్పు. అందుకే బావా, నువ్వు ఖచ్చితంగా త్వరగానే కోలుకోవాలి. కోలుకుని ఆ ఇంటి పెద్దగా వెళ్ళాలి. నీ అసలు రంగు పక్కన పెట్టి ఆ అపూర్వ ఏ అపూర్వ నిన్ను మాయ చేసి మభ్యపెట్టి నీతో జీవితాన్ని ఆడుకుందో, నన్ను చంపిందో, అదే అపూర్వ దగ్గర నువ్వు కూడా మాయ చేసి కుట్ర పని నీకు స్పృహ వచ్చినా కానీ స్పృహలోకి వచ్చినా కానీ గతం మర్చిపోయినట్టు ఆ అపూర్వ దగ్గర నటించు చంద్ర. నటించి మంచిగా ఉన్నట్టు నటించి నువ్వు కూడా ఆ అపూర్వకి తగిన బుద్ధి చెప్పు. అప్పుడు కానీ అపూర్వకి అసలైన సిసలైన బుద్ధి రాదు. అయినా అలాంటి వాళ్ళకి బుద్ధి వచ్చినా బుద్ధి రాకపోయినా మంచి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి కదా. ఏం చంద్ర, చేస్తావు కదా, కోలుకుంటావు కదా. కోలుకున్నాక నువ్వు నీ గతమేంటో మర్చిపోయినట్టు నటించు, అంతే. నటించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఆ అపూర్వకి భూలోకంలోనే నరకం చూపించు అని చెప్పేసి ఇంకా మాట్లాడి వెళ్ళిపోతుంది శోభాచంద్ర. ఇంకా శరత్చంద్ర మాట్లాడలేరు, చెప్పుకోలేని పరిస్థితిలో శోభాచంద్ర మాట్లాడిన మాటలన్నీ కూడా ఆయనకి తలలోకి ఎక్కుతాయి. అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా రాత్రి అయిపోయిన తర్వాత పొద్దున్నే తెల్లవారుతుంది. తెల్లవారంగానే శరత్చంద్రకి బ్రెయిన్లో ఏవో ఆలోచనలు, తన పుట్టినరోజు ఆ ఊర్లో అందరికీ అన్నదానాలు చేస్తున్నట్టు అవన్నీ తలలో రిమైండ్ అవుతూ ఉంటాయి శరత్చంద్రకి. ఇంకా ఇదిలా ఉండగా పొద్దున్నే భూమి ఇంకా లేచి వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి పాదాలకి దండం పెట్టుకుని, నాన్న నీ పుట్టినరోజు నాన్న, ఈరోజు నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, ఎంతో ఘనంగా జరుపుదాం అనుకున్నాను. ఒకసారి నీకు దగ్గరుండి స్నానం చేపించి తలారా నూనె పెట్టి తలంటి చేపించి నా చేతుల మీదుగా నీకు బట్టలు ఇచ్చి నిన్ను నీకు తయారు చేసి నిన్ను గుడికి తీసుకువెళ్ళి నీతో అన్నీ చేయించాలి అనుకున్నాను. కానీ అలాంటి అవకాశం రాలేదు నాన్న, అందుకే ఈ చిన్న ప్రయత్నం అని చెప్పి వేడి నీళ్ళు తీసుకొచ్చి గుడ్డతో తీసుకొచ్చి మొత్తం తన శరత్చంద్రని మొత్తం అంతా కూడా క్లాత్తో తడిపేసి క్లీన్ చేస్తుంది. చేసిన తర్వాత ఇంకా పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న, నీ పేరున అర్చన చేపించాలి, వస్తాను నాన్న అని చెప్పి పాదాలకు దండం పెట్టుకుని బయటకు వస్తుంది. వచ్చి ఇంకా తను స్నానానికి వెళ్ళి శుభ్రంగా రెడీ అయ్యి ఇంకా కవర్ తీసుకుంటుంది. వాళ్ళ నాన్నగారికి కొన్న కవర్ తీసుకువెళ్ళి దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళి పసుపు పది పెట్టుకుని నాన్నగారికి అర్చన చేయించుకుని వస్తానని చెప్పి గుడికి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా ఎప్పట్లాగానే ఇంకా అందరూ కూడా లేస్తారు. అందరికీ కూడా శరత్చంద్ర గారి పుట్టినరోజు అని తెలుసు కదా, అందరూ శరత్చంద్ర గారి దగ్గరికి వెళ్ళి ఇంకా వరుసగా చూస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఇంకా లేనిపోని నటన నటించాలి కదా అపూర్వ. వెంటనే కుంకుమ తీసుకుని వెళ్ళి, బావా నీ పుట్టినరోజు బావా, ఇలా ఉంటావని ఎప్పుడూ ఊహించలేదు బావా, నువ్వు త్వరగా కోలుకోవాలి బావా అని చెప్పేసి ఏడ్చుకుంటూ పొట్టు పెడుతుంది. అమ్మాయి అపూర్వ, అంతన్నారు ఇంతన్నారని అంటారు, నీవు భార్యవు కాబట్టి నీకెంతో బాధ్యతగా అల్లుడు గారికి పూజ చేయించి ఏడుస్తున్నావు. అందరూ వచ్చారు ఆ భూమి తప్ప. ఆ భూమి ఓ ప్రగల్భాలు పలికేస్తూ ఉంటుంది. తండ్రి పుట్టినరోజు నాడు ఇక్కడ లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయిందో అని చెప్పేసి అనగానే ఇంకా అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే భూమి వెంటనే నేను వచ్చాను కదా అని చెప్పి అంటుంది. వచ్చావా, ఎక్కడికి వెళ్ళావమ్మాయి? నాన్న పుట్టినరోజని గుడిలో ఆయన పేరు అర్చన చేయించుకొచ్చాను అని చెప్పి కుంకుమ తీసుకొచ్చి పెడుతుంది. నాన్న నీకు నేను ఒక గిఫ్ట్ కొన్నాను నాన్న అని చెప్పి కవర్లో నుండి ఇంకా అది తీసి ఇది నీకోసమే నాన్న అని ఇలా వేయబోతుంది. చెర్రీ వెంటనే, ఏంటి భూమి, అలాంటి టీషర్ట్లు మామయ్య వేసుకోరు కదా, అలాంటిది కొన్నావేంటి అని చెప్పి అంటాడు. అప్పుడు వెంటనే టీషర్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. చూసి ఓహో ఈ టీషర్టు ఇది ఎలా వచ్చింది అని ఆలోచిస్తుంది. గగన్ గారికి ఇచ్చినప్పుడు కవర్లు మారిపోయాయి అన్నమాట, ఆ కవర్ నా చేతికి వచ్చినట్టుంది అని చెప్పి అనుకుంటూ ఇంకా అయ్యో చెర్రీ, ఈ కవరు మీ అన్నయ్యది నాన్నగారికి, నాన్నగారు అన్నయ్యకి మారిపోయింది, ఇది నేను కొనలేదు అని చెప్పేసి అంటుంది. అయితే వెంటనే నక్షత్ర తిక్క సరిపోయింది, బావకి నాన్నంటే అస్సలు పడదు, ఆమడు దూరాన్ని ఎగురుతాడు, అలాంటిది నాన్న బట్టలు బావకి ఇచ్చావని తెలిస్తే బావ చేతిలో నీకు మామూలుగా ఉండదు అని చెప్పేసి వెటకరిస్తుంది. ఇంకా వెంటనే భూమి, అవును అసలే నాన్నంటే గగన్ గారికి కోపం, ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారో ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. పర్లేదులేమ్మ భూమి, ఏం కాదు, ఏం అవ్వదులే, గగన్ అర్థం చేసుకుంటాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. లేదు మామయ్య, ఆయన ఆ బట్టలు వేసుకుంటారా, ఇది నాన్నగారు వేసుకోరు, ఏంటో ఇలా జరిగింది అని చెప్పి అనగానే, చూడు భూమి, ఏదో ఎగరాలనుకుంటావు, అక్కడికి వెళ్ళాక రెక్కలు విరిగిపోయి కింద పడతావు, అంతకు మించి నీ వల్ల ఏమీ కాదు అని చెప్పేసి అక్కడి నుంచి అపూర్వ కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఇదిలా ఉండగా మర్నాడే గగన్ కూడా తను రెడీ అయ్యి ఇంకా మంచం మీద ఉన్న ఆ బట్టల్ని తదేకంగా చూస్తూ ఉంటాడు. నిజంగా అమ్మ ఇచ్చిన సలహా ప్రకారం ఈ బట్టలు వేసుకోవాలా అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి బయటికి వచ్చి ఇంకా అమ్మా నువ్వు వాడికేం ఫోన్ చేయకు, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళు, వెళ్ళి కవర్ ఒకవేళ మారిపోయిందని చెప్పి ఈ టీషర్ట్ గగన్కిచ్చి ఆ బ్యాగ్ తీసుకురా, మీ నాన్నగారికి ఆ డ్రెస్ ఇవ్వు అని చెప్పేసి అంటాడు శరత్ చంద్ర. సారీ కేపీ. ఇంకా వెంటనే మీరా, అవును భూమి నువ్వేం బాధపడకు రా, ఏం తినలేదు పొద్దున్ననగా గుడికి వెళ్ళిపోయావు, నీకు మీ నాన్నంటే ఎంత ఇష్టమో నాకు మా అన్నయ్య అంటే అంతే ఇష్టం తెలుసా, నాకు శోభాచంద్ర అంటే చాలా ప్రాణం, తన ప్రాణానికి ప్రాణంగా ఉన్న నిన్ను ఇంకా ప్రాణంగా భావిస్తున్నాను, రామ్మ అన్నయ్య కోసం పాయసం చేశాను తిను అని చెప్పి కప్పులో పాయసం చేసి మీరా ఇస్తుంది. ఇంకా చాలా బాగా చేసావు అత్తయ్య, పాయసం నేను చేస్తాను కానీ నీకెంత బాగా వచ్చో, ఇది మీ అమ్మే నాకు నేర్పించింది భూమి అని చెప్పేసి అంటుంది. ఇంకా తింటూ మాట్లాడుతూ ఉంటుంది. సరే అత్తయ్య నేను శారద అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అంటుంది. సరే అక్కడేమి నువ్వు గగన్తో గొడవ పడకు సరేనా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి అనేసరికి ఇంకా అప్పుడే అపూర్వ కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా నయని దగ్గర నుంచి అపూర్వకి ఫోన్ వస్తుంది. చెప్పండి మేడం, మా వారిని చంపిన హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళ ఆచూకీ కనుక్కున్నారా? తెలిసింది అపూర్వ గారు, అర్జెంటుగా మీరు వస్తారా అనగానే ఎవరో తెలిసిందా అని చెప్పి అడుగుతుంది. మళ్ళా తెలిసింది అని చెప్పి అనగానే మళ్ళా గుచ్చి గుచ్చి అడుగుతుంది, తెలిసిపోయిందా అని చెప్పి. అవును, ఎందుకట్లా మీరు కంగారు పడుతున్నారు, మీరు అర్జెంటుగా నా ఆఫీస్కి వస్తే కొన్ని వివరాలు మీకు చెప్తాను అని చెప్పి అనగానే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఈ లోపల గోరింటాకు వచ్చి ఏంటమ్మాయి ఎక్కడికి వెళ్తున్నావు అనగానే అదే ఆ నైని ఫోన్ చేసింది, బావ మీద హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరో తెలిసిపోయిందంట. ఏంటమ్మాయి తెలిసిపోయింది అంటే నువ్వేంటి రయ్యిన బయలుదేరి వెళ్తావా, తెలిసిపోయింది అంటే అర్థం చేసుకో అని చెప్పి అనగానే అవును పిన్ని, అసలు నేను ఆలోచించలేదు, బావ మీద చేసింది నేనే కాబట్టి నా గురించి తెలిసిపోయిందంటావా అని చెప్పి అనగానే ప్రత్యేకించి చెప్పాలా, అదే కదా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ నయని ఏమడుగుతుందో నువ్వన్నీ ఆలోచించుకుని వెళ్ళమ్మాయి అని చెప్పి అంటుంది. సరే అసలే బావ పుట్టినరోజు, నేను రానని చెప్తాను అని మళ్ళా నయనికి ఫోన్ చేస్తుంది. చూడండి నయని గారు ఇప్పుడు రావాలంటారా అనగానే ఖచ్చితంగా రావాలి, ఇవాళ మా బావ పుట్టినరోజు అనగానే అయ్యో బావ పుట్టినరోజు కొడుకు పుట్టినరోజు అని వాయిదాకుండదండి కోర్టుకి, ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. దీనికి చాలా పొగరు, పోస్ట్ ఉందని అధికారంలో ఉందని చలాయిస్తుంది. సరే పిన్ని వెళ్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా బయలుదేరి ఏసీపీ ఆఫీస్కి వెళ్తుంది అపూర్వ. ఇంకా ఇదిలా ఉండగా భూమి కూడా శారద ఇంటికి వెళ్తుంది. ఇంకా గగన్ ఆ డ్రెస్ తీసుకుని మరి పైజమా కుర్తా వేసుకుని ఆ ఫోటో అద్దంలో చూసుకుని, ఏంటి భూమి అచ్చం మీ నాన్నలా ఉన్నానా? ఇప్పుడు నీకు సంతోషమేనా? ఎందుకైనా నువ్వు ఇచ్చిన గిఫ్ట్ రిజెక్ట్ చేయకూడదని వేసుకున్నాను. గుడికి రమ్మన్నావు కదా వస్తానని చెప్పేసి అద్దంలో మాట్లాడుకుంటూ ఉండగా శారద వస్తుంది. నాన్న నిజంగా ఎంత బాగున్నావురా, ఈ గెటప్లో కూడా నువ్వు చాలా బాగున్నావు, అచ్చం పెళ్లి కొడుకులా కనిపిస్తున్నావు, నా దిష్టి తగులుతుంది, ఉండు దిష్టి చుక్క పెడతాను అని చెప్పి శారద దిష్టి తీసి గగన్కి చుక్క పెడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఎప్పుడులానే ఉన్నాను కదా, ఎందుకట్లా ఎక్కువగా మాట్లాడుతున్నావు అనగానే ఇంకా పరిగెత్తుకుంటూ భూమి వస్తుంది. ఒక్కసారిగా కవర్ తీసుకుని రాగానే చూసి షాక్ అయిపోతుంది. గగన్ గారు అని చెప్పేసి అలా ఉండిపోతుంది. ఇంకా శారద, ఏంటి భూమి ఏంటి అలా స్టాచ్యూలాగా ఉండిపోయావేంటి, బతికే ఉన్నావా అని చెప్పేసి చేయి పట్టుకుని చూస్తూ ఉంటుంది. అమ్మో నా రెండు కళ్ళు సరిపోవటం లేదు, ఫిదా అయిపోయాను. నిజంగా గగన్ గారిని ఈ డ్రెస్లో చూసి ఆశ్చర్యం వేస్తుంది. సూపర్గా ఉన్నారు గగన్ గారు అని చెప్పేసి ఇంకా మాట రావటం లేదు అని చెప్పేసి అలా ఉండిపోతుంది. సర్లే మా అబ్బాయికి దిష్టి పెట్టకు అని చెప్పేసి అంటుంది. అసలు నా కొడుకుకి ఈ డ్రెస్ ఇవ్వాలని నీకు ఎలా అనిపించింది అని చెప్పి అనగానే, అవును భూమి నీకు ఈ డ్రెస్ నాకు ఇవ్వాలని ఎలా అనిపించింది అనగానే, ఓహో గగన్ గారు అర్థం చేసుకున్నారులే, ఇప్పుడు చెప్పటం ఎందుకు అని చెప్పేసి thanks Gagan గారు అని చెప్పేసి అంటుంది. సరే గుడికి వెళ్దామా అని చెప్పేసి భూమి గగన్ ఇంకా గుడికి బయలుదేరతారు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మనసులో ఆకాశమంత ఆనందంలో తేలిపోతూ ఉంటుంది. గగన్ని శరత్చంద్ర గారి గెటప్లో చూసి, ఏంటి ఓ మురిసిపోతున్నట్టున్నావు, కోరిక నెరవేరింది కదా అందుకే అంత సంతోషమా అని చెప్పి అడుగుతాడు. అవును గగన్ గారు, అర్జెంటుగా నాకు మిమ్మల్ని అసలు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలా అనిపిస్తుంది, అన్నీ ఇద్దుగానిలే రుణం తీర్చుకోవటానికి అని చెప్పేసి అనుకుంటూ గుడికి వస్తారు. గుడికి రాగానే ఇంకా గుడిలోకి అడుగు పెట్టంగానే పంతులు గారితో భూమి మాట్లాడుతుంది. నాన్నగారి పేరు మీద మీరు అన్ని చెప్పిన విధంగా అన్ని ఏర్పాట్లు చేశాను, మీరు ఖచ్చితంగా దగ్గరుండి ఆ హోమం చేయాలి పంతులు గారు. చేద్దామమ్మా, మొత్తం అయినాక మీరు కూడా వచ్చి దండం పెట్టుకోండి, అన్నదానానికి అందరికీ కూడా భోజన ఏర్పాట్లు చేశాం, మీరు ఒక 10 మందికి వడ్డించండి అని చెప్పి అనగానే గగన్ భూమి ఓ 10 మంది వరకు అన్నాన్ని వడ్డిస్తారు. వడ్డించేసిన తర్వాత ఇంకా తృప్తిగా తనకి సంతోషం అయిపోతుంది. పోనీలే, గగన్ గారు నా మీద ఎక్కడ విరుచుకుపడతారో అనుకున్నాను, కానీ ఈ డ్రెస్ వేసుకుని ఆయన గొప్ప మనసుని చాటుకున్నారు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అదంతా అయిన తర్వాత గుడిలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు భూమి గగన్. ఇంకా అయిపోయిందా భూమి అన్ని కార్యక్రమాలు? అంతా అయిపోయింది, కానీ మీకు విషయం చెప్పాలి. ఆ అపూర్వ గారికి ఈరోజు నయని గారి ఇంటరాగేషన్ మొదలైంది. ఆవిడ అడిగే ప్రశ్నలకి ఈవిడ పిచ్చెక్కిపోతుంది. ఆవిడకి తెలిసిపోతుంది రాను రాను తను జైలుకి వెళ్ళాల్సి వస్తుందని బాగానే అర్థమైంది. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు అపూర్వని మనం జైలుకు పంపించటం. తను చాలా చాలా కుట్రపూరితంగా ఆలోచిస్తుంది భూమి. చట్టానికి దొరకకుండా చాలా తప్పులు చేస్తుంది. తనని ఇరికించాలి అంటే చాలా ప్లానింగ్ ఉండాలి. మనం అందరం కలిసి చేసే ప్లాన్లో ఇరికించాలి అపూర్వని అని చెప్పేసి అంటారు. నిజమే గగన్ గారు, ఆ అపూర్వకి ఎక్కడలేని చావు తెలివితేటలు చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు ఆవిడ తప్పించుకోలేదులేండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా నయని ఆఫీస్లోకి వచ్చిన అపూర్వని ఇంకా కూర్చోమనకుండా నించోబెట్టి మాట్లాడుతుంది. కూర్చోవచ్చా అని చెప్పి అడుగుతుంది. ఏంటి కూర్చునేది, నించోండి, ఇది నా ఆఫీస్, నేను అడిగిన వాటికే సమాధానం చెప్పు అనగానే, చూడండి అపూర్వ, గెస్ట్ హౌస్కు సంబంధించిన సీసీ ఫుటేజీలు, అక్కడ తాళాలు అన్నీ ఎవరి చేతిలో ఉంటాయి, ఎవరి అధికారంలో ఉంటాయి? అంతా మా బావ చేతిలోనే ఉంటుంది అనగానే, అవునా, మరి ఆ రోజున గెస్ట్ హౌస్కి నలుగురే వెళ్ళారని చెప్పేసి అనుకుంటున్నాం కదా, ఐదుగురు వెళ్ళారని చెప్పి మా రిపోర్ట్లో తేలింది. ఆ ఐదో మనిషి ఎవరో మీకు తెలుసా? ఎవరో నాకెలా తెలుస్తుంది ఏసీపీ గారు, మీ ఎంక్వైరీలోనే తేలాలి కదా, నన్ను అడిగి నేనేం చెప్తాను, అదే మా ఎంక్వైరీలో తేలింది అని చెప్పేసి అనగానే, ఎవరని తేలింది, వాళ్ళని తీసుకురండి, పీక నొక్కి నేనే చంపేస్తాను అని చెప్పి అంటుంది. చూడపూర్వ, నాటకాలు ఆడకు, ఏది ఆధారాలు లేకుండా మాట్లాడకూడదు. కానీ మాకొచ్చిన సమాచారం ప్రకారం మీరు ఆ రోజు రాత్రి శరత్చంద్ర గారి గెస్ట్ హౌస్లో మీరు ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటి ఏసీపీ ఏం మాట్లాడుతున్నావు? నా భర్తని నేనే చంపుకుంటానా? అసలు ఏం మాట్లాడుతున్నావు? ఇంటరాగేషన్ పేరుతో కూతుళ్ళని తండ్రులను కూడా అనుమానిస్తారా? నాకు కనుక కోపం వచ్చిందనుకో, ఏయ్ ఎక్కువగా మాట్లాడకు, జైల్లో వేసి మక్కిలు ఇరగదీసేస్తాను. నేను శరత్చంద్ర గారి భార్యవని ఆలోచిస్తున్నాను. అలాగా, నేను ఎవరినో తెలుసు కదా, మరి ఇంకెందుకు అట్లా మాట్లాడుతున్నావు? నాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇంకా ఆధారాలు పక్కాగా వచ్చిన తర్వాత నిన్ను ఈడ్చుకుంటూ జైల్లో వేసి కుమ్ముతాను అని చెప్పేసి అంటుంది.
చూడు, నువ్వు ఏసీపీగా నువ్వు భద్రంగా నీ జాబ్ నువ్వు చేసుకోవాలి అంటే చేసుకో. నా జోలికి వచ్చావంటే ఇక్కడ కాదు, ఏ ఫారెస్ట్లోనో నీ పోస్ట్ బూస్టింగ్ చేస్తాను. నాతో పెట్టుకోకు. నాకు మినిస్టర్లు అందరూ నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు అని చెప్పి అంటుంది. చూద్దాం చూద్దామంటే చూద్దాం అనుకుంటారు. ఇంకా అక్కడి నుంచి అపూర్వని వదిలేస్తుంది నైని, ఆధారాలతో వస్తానని చెప్పి. ఇంకా అపూర్వ ఇంటికొచ్చి తల పట్టుకుని కూర్చుంటుంది. ఇంకా నా మీద నిఘా మొదలైపోయింది, దొరికిపోతానేమో అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అప్పుడే గుడి దగ్గర నుంచి భూమి ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే భూమిని చూసి రగిలిపోతూ ఉంటుంది. ఇదే అంతా చేస్తుంది, ఆ నైనికి కావాలనే నా కోసం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, దీని పని పట్టాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా వెంటనే లోపలికి వెళ్ళి ఇంకా తల పట్టుకుని కూర్చున్న అపూర్వకి భూమి లోపల వంటింట్లోకి వెళ్ళి ఒక మంచి స్ట్రాంగ్ కాఫీ కలుపుకుని వస్తుంది. తాగండి పిన్ని అని చెప్పేసి ఇస్తుంది. ఏంటే నాకు తలనొప్పిగా ఉందని నీకెలా తెలిసిపోయింది, కాఫీ తీసుకొచ్చావు అనగానే, ఎంతైనా మీరు నా పిన్ని కదా అందుకే తాగండి అనగానే ఇంకా గబగబా తాగుతుంది. సగం తాగిన తర్వాత కొంచెం ఏదో గొంతులో తేడాగా అనిపిస్తుంది. తాగారా, ఇంకొక గంటలో చచ్చిపోతారు మీరు అని చెప్పి అంటుంది. ఏ భూమి అని చెప్పి అనగానే, అవును మరి దాంట్లో కలిపింది ఏంటనుకుంటున్నారు, పాప మీ మీద ప్రేమతో కాఫీ తీసుకొచ్చి ఇచ్చాను అనుకుంటున్నారా, దాంట్లో విషం కలిపాను, ఇప్పుడు 10 నిమిషాల్లో నీ ప్రాణం గాల్లో కలిసిపోతుంది, ఈ ఆస్తి ఐశ్వర్యం మీదేసి కాల్చుకుంటావా, చచ్చిపో పిన్ని అని చెప్పేసి అంటుంటే ఇంకా అమ్మో ఏమే నీకేమొచ్చింది మాయరోగం, నా కూతురికి ఇంకా పెళ్లి కాలేదు, నాకేదో ఒకటి చేసి బతికించు భూమి, నీకు దండం పెడతాను బతికించవే అని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. చూసావా పిన్ని, చావు ఎంత భయంకరంగా ఉంటుందో ఇప్పుడైనా అర్థమైందా? చచ్చుపుచ్చు తెలివితేటలు ఆపి మామూలుగా ఆలోచిస్తే ఎవరికైనా నీ మీద ప్రేమ ఉంటుంది. డబ్బు కోసం బతకాలనుకున్నావనుకో ఇలాంటి గతే పడుతుంది ఎప్పుడైనా సరే. కబడ్దార్ అనుకుంటూ భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా నక్షత్రకి తన ఫ్రెండు ఫోన్ చేస్తుంది. చెయ్యంగానే మరి నక్షత్ర ఏమని మాట్లాడుతుంది, తర్వాత నక్షత్ర ఫ్రెండు ఇద్దరు భూమి కోసం ఏం మాట్లాడుకుంటారు, అసలు అంతగా రెచ్చగొట్టిన ఆ మాటలేంటి అన్నది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.